Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో తక్కువ బడ్జెట్లో ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. బడ్జెట్కి తగ్గట్టుగా చాలా చాలా బాగుంటుంది. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. కేవలం పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలకైతే మనకి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ఫ్లాట్ అనేది మనకి విజయవాడ మహానాడు రోడ్డుకి, అదేవిధంగా వంద అడుగుల తాడిగడప రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇది బల్లెంవారి వీధికి వెళ్ళే రోడ్డు అనమాట. సో ఈ మహానాడు రోడ్ నుంచి ఈ బల్లెంవారి వీధి వెళ్ళే రోడ్ నుంచి మనం ఈ అపార్ట్మెంట్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఒకసారి అపార్ట్మెంటు అదేవిధంగా లోపల వీడియో అన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఫ్లాట్ అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. బడ్జెట్ తగ్గట్టుగా చాలా చాలా బాగుంది. ఇంటీరియర్ వర్క్ కూడా చేయించారండి. సో ఇది బల్లెంవారి వీధి నుంచి మనం ఫ్లాట్కి వెళ్ళే రోడ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది మహానాడు రోడ్డు కనెక్ట్ అవుతుంది. ఇది మనకు సేల్కి వచ్చిన గ్రూప్ హౌస్ సంబంధించిన కింద పార్కింగ్ ఏరియా. మనకి బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ లేదు. బైక్ పార్కింగ్ అయితే ఇచ్చారు. మొత్తము తొమ్మిది వందల ముప్పై నాలుగు ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. సో మనకి నూట ఇరవై కామన్ ఏరియా వస్తుంది. బైక్ పార్కింగ్కి ముప్పై ఎస్ఎఫ్టీ తీస్తున్నారండి. ఇరవై నాలుగున్నర గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. బిల్డింగ్ ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. మనకి లుకింగ్ పరంగా రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో మనకి ఇది ఫ్లాట్ పరంగా చూసుకుంటే కనుక వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో అయితే ఫ్లాట్ ఉంటుంది. ఒకసారి ఫ్లాట్ లోపల కూడా చూపిస్తాను. ఇది ఇంటి ముందు రోడ్డు అనమాట. ఇంటి ముందు రోడ్డు చాలా పెద్ద రోడ్డు, చాలా క్లాస్గా ఉండే decent area, రెసిడెన్షియల్ జోన్ అండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం, లోపల అన్ని కూడా వాల్ కేర్ చేస్తుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. పైన పిఓపి సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుందండి ఇక్కడ. సో ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. సో ఇది hall back side children bedroom, ఎదురుగా ఓపెన్ కిచెను. సో చూస్తున్నారు కదా, ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. అదేవిధంగా వాల్ పేపర్స్ కూడా యూజ్ చేశారు. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. సో మనకి ఇక్కడ మనకి డోర్స్ కానీ విండోస్ కానీ అన్నీ కూడా టేక్ వుడ్ యూజ్ చేశారు. లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ అయితే యూజ్ చేశారండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి కబోర్డ్స్ వర్క్ అయితే చేస్తుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. చూడండి ఇక్కడ మీరు. సో ఇది లోపల బాత్రూమ్కి మనకి యూపీవీసీ డోర్స్ అయితే ఇచ్చారండి. మనకి విండోస్ అన్నీ కూడా వుడ్ విండోస్ ఇచ్చారు. ఫ్లాట్ పరంగా చాలా చాలా బాగుందండి. నచ్చితే కనుక తప్పకుండా చూస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో బడ్జెట్ తగ్గట్టుగా మనకి ఫ్లాట్ పరంగా ఎస్ఎఫ్టీ చిన్నదైనా కూడా బడ్జెట్ తగ్గట్టుగా ఉందన్నమాట. పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. అది పంతొమ్మిది కావచ్చు, ఇరవై అయినా కావచ్చు అండి. నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి చూస్ తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ ఇది బాగానే ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్తో కంపేర్ చేస్తే ఇందులో మనం కింగ్ సైజ్ బెడ్ అయితే వేసుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్లో సిక్స్ బై ఫోర్ బెడ్ అయితే వేసుకోవాలన్నమాట. వెంటిలేషన్ పరంగా బాగుంది. కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. కబోర్డ్స్ వర్క్ కూడా బాగుంది. రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. కిచెన్ స్పేస్ కానీ హాల్ స్పేస్ కానీ అంతా కూడా కన్వీనియంట్గా ఉంది. ప్లాన్ అప్రూవల్ ఉంది. లోన్ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాపర్టీని తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ పక్కన ఇది కిచెన్ స్పేస్ అనమాట. ఇక్కడ గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. సో మనకి కిచెన్ పక్కనే వాష్ ఏరియా స్పేస్ కూడా ఇచ్చారండి. పై వరకు కబోర్డ్స్ వర్క్ కూడా కంప్లీట్గా చేస్తుందండి.
సో చూస్తున్నారు కదా, సో మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్ అయితే ఇచ్చారు. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. బ్యాంక్ ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి, వెంటనే సంప్రదించండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇది సింబాలిక్ పొజిషన్లో ఉంది కాబట్టి పొజిషన్ తీసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఆక్షన్లో మీరు ప్రాపర్టీని తీసుకున్న తర్వాత సుమారుగా నెల రోజుల తర్వాత మీకు పొజిషన్ అయితే ఇస్తారు. ఈలోగా మీరు మిగతా అమౌంట్ అనేది కట్టేసుకొని సేల్స్ సర్టిఫికేట్ తీసుకోవచ్చు. సో ఆక్షన్ ప్రొసీజర్ కోసం మిగతా వివరాల కోసం తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నెంబర్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.